హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజు అమెరికా వెళ్ళిపోవడానికి రెడీ అయ్యి కారు దగ్గరకు రాగానే అపర్ణ అమ్మమ్మ గారు వచ్చి రిక్వెస్ట్ చేస్తారు. కానీ తను కన్విన్స్ అవ్వరు. అవ్వకుండా బయలుదేరుతాడు. అంతలో యామిని పేరెంట్స్ కూడా ఒకసారి ఆలోచించుకో బాబు అని చెప్పి చెప్తారు. కానీ తను వినడు. కానీ ఇదంతా డ్రామా కదా, కానీ లోపల లోపల మాత్రం తనేమో వీళ్ళంతా పాపం నిజం అనుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తరువాత యామిని నిజం తెలియని యామిని ఎంతో సంతోషంగా కావ్యకు ఫోన్ చేసి, చాలా thanks Kavya, బావని ఫారిన్ పంపించినందుకు. నీ కారణంగానే బావ వెళ్ళిపోతున్నాడు. బావ తర్వాత నేను కూడా వెళ్ళిపోతాను, వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోతాను అని చెప్పి అంటుంది. అది విన్న కావ్య ఎంతో బాధపడి ఏడుస్తూ రాజును ఆపటానికి బయలుదేరి వెళ్తుంది. ఇంతలో యామిని కామ్గా ఉంటుందా? ఉండదు కదా. యామిని రుద్రాణికి ఫోన్ చేసి కళావతి ప్రెగ్నెంట్ అని బావకి ఎలా అయినా తెలియచెప్పు అని చెప్పి రుద్రాణిని పంపిస్తుంది. రుద్రాణి హడావుడిగా వస్తూ ఉంటుంది రాజును కలవడానికి. రాజేమో ఎలాగూ వెళ్ళే ప్లాన్స్ లేవు కదా, ఎలా టైం పాస్ చేయాలా అని చెప్పి కారు ఆపుకొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నట్లు యాక్షన్ చేస్తూ ఉంటాడు వెనక వస్తున్న కారును చూసి. తర్వాత కళావతి వస్తుందేమో అనుకుంటూ ఉంటాడు. కానీ అక్కడ వచ్చేది మాత్రం రుద్రాణి. రుద్రాణి వచ్చి రాజు దగ్గరికి వెళ్ళి కళావతి ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్తుంది. అందుకే నీతో మ్యారేజ్కి ఒప్పుకోలేదు, నీకు మొహం చూపించలేకపోతుంది పాపం, ఏం చేస్తుంది అని చెప్పి అంటుంది. ఆ మాట విన్న రాజు షాక్లో ఉండగా అంతలో కావ్య వచ్చి మీతో అర్జెంటుగా మాట్లాడాలండి అని చెప్పి అంటుంది. అప్పుడు రాజు నువ్వు ప్రెగ్నెంట్వా అని చెప్పి అడుగుతాడు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరిగింది, రాజు ఎటువంటి డెసిషన్ తీసుకున్నాడు అనేది రేపు చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.